వారి పేరు కూడా తీసుకున్నారు వారి కూడా ఇవ్వండి సార్ కడెం సీఎర్ గారు పేరు తీసుకున్నారు స్పీకర్ గారు స్పీకర్ గారు ప్లీజ్ ప్లీజ్ ముందు దయచేసి మీకు విజ్ఞప్తి సార్ ముందు దయచేసి మీకు విజ్ఞప్తి సార్ మీరంటే మాకు అపారమైన గౌరవం ఉంది స్పీకర్ గారు గౌరవనీయులు పెద్దలు మీరంటే మాకు అపారమైన గౌరవం ఉంది మిమ్మల్ని మేము దయచేసి కోరేది సభను సభను సభ బిజినెస్ను దయచేసి నడిపే క్రమంలో గౌరవ మంత్రులు మేమేదైనా తప్పు మాట్లాడినా మేమేదైనా మాట్లాడకూడని మాట మాట్లాడినా తప్పు మాట్లాడినా సవరించే అధికారం వారికి ఉంది వారు ఇంటర్వ్యూని కావచ్చు కరెక్షన్ చేయవచ్చు కానీ దయచేసి అవర్ని కోరేది ఇక్కడ ప్రతిపక్షంలో మేము ముప్పై తొమ్మిది మంది ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నాం వాళ్ళు అరవై నాలుగు మంది ఉన్నారు మరి వారికి ఏమో సభ్యులు లేచినా మీరు సమయం ఇస్తున్నారు వారు వ్యక్తిగతంగా దూషించినా నోటికొచ్చినట్టు మాట్లాడినా మీరు కనీసం మళ్ళీ మాకు అవకాశం ఇవ్వట్లేదు ముందు మొదల డిమాండ్ సార్ దయచేసి కడియం శ్రీహరి గారి పట్ల వారు చేసిన అనుచిత వ్యాఖ్యలను తొలగించండి రికార్డుల నుంచి దయచేసి వారిని ఉపసంహరించుకోమని చెప్పి నా విజ్ఞప్తి నెంబర్ వన్ రెండవది సార్ వారు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన పెద్దలు దాదాపు పదిహేను ఏళ్ళు మంత్రిగా పనిచేసిన సీనియర్ నాయకులు గౌరవనీయులు పెద్దలు కడియం శ్రీఆర్ గారి పట్ల వాళ్ళ రాజగోపాల్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు సబబు కాదు సార్ దాన్ని దయచేసి వన్ రికార్డుల రెండోది రాజగోపాల్ మీరు కూడా ఒకటి సార్ ఒక విషయం మాకు క్లియర్ గా చెప్పండి మా సభ్యులు లేచి అడిగితే మరి సభ్యులకైతే ఒకటే హక్కు ఉంటుంది సార్ అందరి సభ్యులకు నూట పంతొమ్మిది మంది సభ్యులకు ఒకటే రకమైన హక్కు ఉంటుంది మా సభ్యులు అడిగితేనేమో మైకు రావడం లేదు మరి వాళ్ళ అవతల వైపు ట్రెజరీ బెంచెస్ నుంచి సభ్యు అడిగినా మైక్ ఇస్తున్నారు ఎప్పుడు అడిగినా మైకి ఇస్తున్నారు వాళ్ళని మాట్లాడమని మీరే మరి మోటివేట్ చేస్తున్నారు దయచేసి నా విజ్ఞప్తి మీతోని అందరు సభ్యులను అందరు సభ్యులను ఒకటే ఘాటను ఒకటే పద్ధతిలో చూడాలి తప్ప ఈ రకంగా చూడడం ఇది భావ్యం కాదు కదా సార్ మీరు కూడా దయచేసి ఈ విషయంలో పునరాలోచించాలని విజ్ఞప్తి ముందు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను దయచేసి దయచేసి మరి రికార్డుల నుంచి తొలగించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా అధ్యక్ష వారు కూడా ఉపసంహరించుకుంటే వారి గౌరవం దక్కుతుంది అట్లా అట్లా మాట్లాడడం ఒక సీనియర్ దళిత నాయకుడి పట్ల ఒక సీనియర్ దళిత మంత్రి పట్ల గతంలో పదిహేను ఏళ్ళు మంత్రిగా పనిచేసిన పెద్దల పట్ల ఆ రకంగా మాట్లాడడం వారికి మంచిది కాదు ఉపసంహరించుకోమనండి లేదా మీరైనా రికార్డు నుంచి తొలగించాలని డిమాండ్ రెండవ మాట అధ్యక్ష రెండవ మాట అధ్యక్ష అధ్యక్ష ఇందాక ఇందాక నాకు మీరు మైక్ ఇవ్వలేదు ఇప్పుడు ఇచ్చినారనుకుంటున్నాను దానికోసమే ఇందాక పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినప్పుడు నేను వారంటే నాకు గౌరవం ఉంది అధ్యక్ష పొన్నం ప్రభాకర్ గారు నేను రెండు వేల తొమ్మిది నుంచి కలిసి పనిచేసిన సహచరులు ఆనాడు వారు ఎంపీగా నేను ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచినాం అప్పటి నుంచి కలిసి పనిచేసినాం కానీ సత్యదూరమైన మాటలు చెప్తుంటే వాస్తవానికి విరుద్ధమైన మాటలు చెప్తుంటే బాధతో తప్పకుండా అన్నాం అధ్యక్ష కానీ వారు కూడా గౌరవ మంత్రి వారు ఈరోజు గౌరవ మంత్రి గారు తప్పకుండా ఆలోచించాలి మాట్లాడేటప్పుడు ఒకటి రెండుసార్లు ఆలోచించాలి ఇవాళ వారి నియోజకవర్గంలో హుస్నాబాద్లో హుస్నాబాద్లో గౌరవెల్లి అనే రిజర్వాయర్ పూర్తయి ట్రయల్ రైన్ అయిన మాట వాస్తవం కాదా అధ్యక్ష ఇవాళ హుస్నాబాద్లో ప్రజలకు తెలియదా వేములవాడ నియోజకవర్గంలో మలకపేట రిజర్వాయర్ మొత్తం పూర్తయ్యే అందులో ఒకటిఎంసీ నీళ్లు ఉన్నమాట వాస్తవం కాదా అధ్యక్ష ఇవాళ కాళేశ్వరం గురించి మాట్లాడి అది ఏమి జరగనట్టు నిన్న మేడిగడ్డకు పోయి వచ్చి మా మీద బురదజల్లే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అధ్యక్ష నేను గౌరవ సభ్యులకు తమరి ద్వారా తెలియజేసేది అధ్యక్ష ఒకటే ఒక్క మాట ఒకటే ఒక్క మాట అధ్యక్ష కాళేశ్వరం అనేది ఒక బరాజు కాదు అధ్యక్ష కాళేశ్వరం అంటే మూడు బరాజులు పదిహేను రిజర్వాయర్లు ఇరవై ఒక్క పంప్ హౌజులు పంతొమ్మిది స్టేషన్లు రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్సు ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ అదేవిధంగా రెండు వందల నలభై టీఎంసీల యూటిలైజేషన్ శ్రీయర్ గారు ఏమన్నారు అధ్యక్ష శ్రీయర్ గారు ఒకటే మాట అన్నారు స్టెబిలైజేషన్ కూడా తీసుకోవాలి ఒక ప్రాజెక్టులో కొత్తగా తొంభై ఏడు వేలకు కూడా నీళ్ళు ఇయ్యలేదని మాట్లాడితే స్థిరీకరించబడ్డ ఆయకట్టు ఎంత అని అధికారిని అడుగుతుంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడనీలేదన్నారు గొప్ప ఉదాహరణ మా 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 నా నియోజకవర్గం అధ్యక్ష మా దగ్గర అప్పర్ మానేర్ అనే ప్రాజెక్టు నిజాం టైంలో కట్టిన అధ్యక్ష నలభై ఐదులో కట్టినారు ఆ అప్పర్ మానేర్ అనే ప్రాజెక్టు కోసం ఆనాడు రాజశేఖర రెడ్డి గారి ఆనాడు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పాదయాత్రలు జరిగినాయి దాన్ని ఎప్పటికప్పుడు స్థిరీకరించాలని నింపాలనే ప్రయత్నాలు జరిగినాయి కానీ ఎప్పుడు నింపబడ్డది అధ్యక్ష మొత్తానికి మల్లన్న సాగర్ కట్టిన తర్వాత మల్లన్న సాగర్ నుంచి వచ్చే కాలువ ద్వారా ఎప్పుడైతే కూడవెల్లిలోకి నీళ్ళు వచ్చినాయో కూడవెల్లి వాగులోకి ఈరోజు ఏప్రిల్లో ఎర్రటి ఎండల్లో కూడా మా మిడ్మానేరు మా అపర్మానేరు ఎండుతున్న మాట వాస్తవమా కాదా మా కరీంనగర్ జిల్లా శాసనసభ్యులు వారికి తెలుసు అధ్యక్ష శ్రీధర్ బాబు గారికి పొన్నం ప్రభాకర్ గారికి అందుకే ఆ బాధతోనే మేము చెప్పింది గౌరవెల్లి అయినా మలక్పేట్ రిజర్వాయర్ అయినా అదే విధంగా మా అపర్మానేరైనా స్థిరీకరించబడ్డ సింగూర్ అయినా స్థిరీకరించబడ్డ నిజాంసాగర్ అయినా ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవమైనా ఇవన్నీ కూడా కాళేశ్వరం ద్వారా జరిగిన మాట వాస్తవం అధ్యక్ష అందుకే గౌరవ మంత్రి గారిని ప్రభాకర్ గారు అంటే గౌరవం ఎందుకంటే ఉద్యమ సహచరుడు ఆనాడు పార్లమెంట్లో వీరోచితంగా పోరాడింది కాబట్టి మా నాయకుడు కేసీఆర్ గారు కూడా కరీంనగర్ లో ఇక్కడ అక్కడ కాదు అధ్యక్ష కరీంనగర్కి వచ్చే బహిరంగ సభలోనే వారిని అభినందించారు కాబట్టి మాకు అట్లాంటి మంత్రి గారిని అగౌరవపరిచే కుసంస్కారం లేదు కానీ మంత్రి గారు కూడా వాస్తవాలు చెప్పాలి అధ్యక్ష గౌరవెల్లి పూర్తయిన మాట వాస్తవం ఎన్జిటి స్టే ఉన్న మాట వాస్తవం మలక్పేట పూర్తయిన మాట వాస్తవం ట్రయల్ జరిగిన మాట వాస్తవం కాళేశ్వరంలో ఇంత పెద్ద కాళేశ్వరంలో మూడు బరాజులు అదేవిధంగా పదిహేను రిజర్వాయర్లు ఉండే కాళేశ్వరంలో ఒక్క బరాజ్లో మూడు నాలుగు పిల్లర్లకు ఇబ్బంది జరిగితే దాన్ని రిపేర్ చేయండి ఇప్పుడే మా మా గౌరవ పెద్దలు కఠిన శ్రీర్ గారు డిమాండ్ చేసిన దాన్ని రిపేర్ చేయండి రైతుల మీద కోపం పెంచుకోకండి కేసీఆర్ గారి మీద కోపం ఉంటే రాజకీయంగా ప్రయోజనం కావాలనుకుంటే ప్రయత్నం చేయండి కానీ ఆ ప్రాంత రైతాంగం పట్ల కక్ష కట్టవద్దు నింపండి మేడిగడ్డ నింపండి కాళేశ్వరంలో పంపింగ్ స్టార్ట్ చేయండి వాళ్ళ ఐదు వేల క్యూసెక్ నీళ్లు కిందికి పోతున్నాయి ఇది రాజగోపాల్ రెడ్డి గారు అధ్యక్ష ఇప్పుడు నేను ఏమంటున్నా అంత గొప్ప మన గొప్ప మనుషున్న మనిషి కదా కేటీఆర్ గారు అంత గొప్ప మనిషి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం గౌరవం ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ గత మూడు రోజుల నుంచి కూర్చోండి శాసనసభలో తమరి అనుమతితో కృష్ణానది జలాల మీద కావచ్చు గోదావరి నది మీద నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ కావచ్చు అన్నారం కావచ్చు సుందిల్ల కావచ్చు లేకపోతే పంప్ విషయంలో కావచ్చు చాలా విషయాలల్లో మనం చర్చించుకుందాం చూసి వచ్చి ఈ సభలో వాస్తవాల ప్రాతిపదికన చర్చ జరపాలి అని తమరి అనుమతితోటి మనం నిర్ణయం తీసుకున్నాం వాస్తవంగా ఈ రైతుల పట్ల తెలంగాణ సమాజం పట్ల గౌరవం ఉంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వ ఆహ్వానాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కలిసి అక్కడికి వెళ్ళి ఆ ప్రాజెక్టులను పరిశీలించి అక్కడ జరిగిన నష్టాన్ని రైతులకు వచ్చిన కష్టాన్ని అర్థం చేసుకొని ఆ సమస్యకు ఒక పరిష్కారం చూపించే అవకాశం ఉండే రాకపోను కొత్తగా వచ్చిన ప్రభుత్వమే ఏదో తప్పు చేసినట్టు ఈ తప్పుకు కొత్తగా వచ్చిన వాళ్ళే బాధ్యత అయినట్టు అదేవిధంగా పదే పదే భాష గురించి మాటల గురించి మీరు ఇట్లాంటిరు మీరు అట్లాంటుండ్రు మమ్మల్ని గౌరవిస్తలేరు అనేదైతే చర్చ జరుగుతుందో మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న నల్గొండ జిల్లాలో వాడిన భాష మీద చర్చ చేద్దామా అధ్యక్ష ఏం బీకనికపోయినరా అని అడుగుతాడా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రిగా పదేళ్ళు పనిచేసి కేంద్ర మంత్రిగా పనిచేసి రాష్ట్ర మంత్రిగా పనిచేసి శాసనసభ్యుడిగా పనిచేసి పార్లమెంటుగా పనిచేసి గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకునే ఉద్యమకారుని ఆయన ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం బీకనికపోయినావు అని అడిగితే రా ఇప్పటికే ప్రజల్ని పాయింట్ ఉడవిక్కురు ఉన్న అంగి చొక్కా కూడా ఉడబిక్కాం ఇప్పటికే తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన ఎన్నికల మీ పాయింట్ ఊడవికిరు ఇవాళ ఆ పాయింట్ ఊడవికితే చెప్పుకునే దిక్కులేక బొక్క బోర్లు పడితే బొక్కలు ఇరిగినాయి మీకు అయినా మీ బుద్ధి మారలేదు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఏకనిక పోయినామని అడుగుతారా అధ్యక్ష ఇది పద్ధత ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రం నాలుగు కోట్ల ప్రజలు ఓట్లేసి గెలిపించిన ముఖ్యమంత్రిని పట్టుకొని ఏమి కనుక పోయినామని అంటారా అధ్యక్ష ఇదేనా తెలంగాణ సాంప్రదాయము ఈ రోజు నేను మళ్ళీ అడుగుతున్నా అధ్యక్ష ఈ రోజు మేడిగడ్డ మేడి పండులాక కుంగిపోతే మేడిగడ్డ నీళ్లు నింపడానికి అవకాశం ఉందా అధ్యక్ష ఇవాళ మీరే సాగునీటి పరదల శాఖ మంత్రులుగా పనిచేసారు కదా రావు గారు హరీష్ రావు గారు ఇద్దరు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేసారు కదా అధ్యక్ష ఈ రోజు వాళ్ళకే పెత్తనం ఇస్తాం వాళ్ళనే చేయమని ఈ ఈరోజు ఏ రకంగా మేడిగడ్డలో నీళ్లు నింపుతారో మేడిగడ్డ నుంచి నీళ్లు ఎత్తి అన్నారంలో పోస్తారో అన్నారంలో నుంచి సుంధీలలో ఎట్లా పోస్తారో బాధ్యత వాళ్ళని తీసుకోమని మొత్తం కుంగిపోయి కుప్ప కూలిపోతుంటే ఈ రోజు అక్కడ నీళ్లు నింపడానికి ఏమాత్రం అవకాశం లేక పూర్తిగా ప్రాజెక్టు దెబ్బతిని ఖర్చు పెట్టిన తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు వృధా అయిపోయి ఈరోజు మొత్తం ప్రాజెక్టే దెబ్బతిన్న పరిస్థితులు ఈ రోజు ప్రజల దగ్గరికి సమాధానం చెప్పుకోలేక శాసనసభకు రావాల్సిన సభాప ఉపనాయకుడు ఇక్కడ సభలోకి రాకుండా పారిపోయి ఈ రోజు చర్చ చేత అంటే రాకుండా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇట్లా మాట్లాడొచ్చా అధ్యక్ష అందుకే నేను ఒకటే మాట్లాడుగుతున్నా మీరు ఇవాళ చర్చకు సిద్ధమైతే పిలువుండి మీ మీ పార్టీ నాయకుడిని మీ సభాపక్ష నాయకుడిని చర్చ చేస్తాము రేపు సాయంత్రం వరకైనా కాళేశ్వరం ప్రాజెక్టు మీద గోదావరి జలాల మీద ఈ ప్రభుత్వం చర్చ చేయడానికి సిద్ధంగా ఉంది పారిపోయి ఫామ్